విధి వంచింది ఐదు నెలల క్రితం భర్తను పోగొట్టుకుంది గుండె నిండా బాధ ఉన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమ గ్రామం మీదుగా వెళుతున్నారని తెలుసుకుని రోడ్డు పక్కన నిలిచింది అటుగా వెళ్తున్న పవన్ కళ్యాణ్ తన వాహనం దిగి గ్రామస్తులతో మాట్లాడారు అదే సమయంలో ఆమె బాధ విన్న పవన్ చెలించారు చెప్పినట్లే పదిహేను రోజుల్లోనే వితంతు పింఛన్ ఇప్పించి అండగా నిలిచారు కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం పరిధిలోని మొంతా తుపాను ప్రభావిత ప్రాంతాల్లో గత నెల ముప్పైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటించారు తిరుగు ప్రయాణంలో రోడ్ల వెంట బారులు తీరిన ప్రజలను పలకరించే సమస్యలు తెలుసుకున్నారు ఆ క్రమంలో పులిగడ్డ వద్ద చెన్ను అనూష అనే మహిళ తన భర్త ఐదు నెలల క్రితం చనిపోయారని చిన్న పాప ఉందని పోషణ కష్టతరంగా మారిందని సమస్యను చెప్పుకున్నారు భర్తను కోల్పోయిన తనకు జీవనాధారం లేదని వితంతు పింఛన్ ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు ఆమె బాధ విని చెలించిన పవన్ కళ్యాణ్ పింఛన్ మంజూరు చేయాలని కృష్ణా జిల్లా కలెక్టర్ దిశానిర్దేశం చేశారు హామీ ఇచ్చినట్లుగానే రెండు వారాల్లో వితంతు పింఛన్ మంజూరయ్యేలా చేశారు స్థానిక ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తనయుడు వెంకట్రామ్ అధికారులు చెన్ను అనూషను కలిసి నాలుగు వేల రూపాయలు పెన్షన్ మంజూరు పత్రాలను అందజేశారు రహదారి పక్కన నిల్చున్న తనని పలకరించి సమస్య పరిష్కరించిన పవన్ కళ్యాణ్కు అనుష ధన్యవాదాలు తెలిపారు తుఫాను ప్రభావిత ప్రాంతాలను చూడడానికి వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళు బళ్ళా వ్యాపారం చేస్తారు అక్కడ ఆగారు మా హస్బెండ్ చనిపోయి ఫైవ్ మంత్స్ అవుతుందండి ఇట్లా నాకు జీవనం సాగట్లేదు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని సార్కి చెప్పినప్పుడు నాకు వెంటనే అధికారులతో మాట్లాడి నాలుగు వేల విధానం పెన్షన్ ఇప్పి శాంక్షన్ చేయించారు దానికి పవన్ కళ్యాణ్ సార్కి ధన్యవాదాలు నేనండి బళ్ళాలు అమ్ముకుంటుంటే సార్ వచ్చారు ఆ రోజు వచ్చారని కాడ ఇంకా ఆగుతారా ఆగరని మేము అనుకుంటున్నాము అక్కడ నుంచున్నామండి నుంచుంటే దిగేశారు దిగేసి అమ్మ నాకు బళ్ళాలు కావాలని అన్నారు తీసుకోండి సార్ అన్నాను తీసుకుంటే అమ్మకమ్మ వద్దు అని అంటే ఇంకా వెళ్ళిపోతుంటే సారు నేను మా పిల్లలకి బర్త్ వచ్చిపోయాడయ్యా అని అంటే చాలా బాధపడ్డాడు సార్ అసలు వాళ్ళ కాడ నన్ను వదలకోకుండా పోలి చెత్తనే ఉండారు నీకేం కావాలి ఏం కావాలి నా బాధలన్నీ చెప్పుకున్నాను బళ్ళాలు తీసుకయ్యి అన్న నాకు వద్దునమ్మ అమ్ముకోమని ఈ రూపాయలు చేతిలో పెట్టి రెండు బళ్ళాలే తీసుకెళ్ళిపోయాను పవన్ కళ్యాణ్ గారు మొన్న వచ్చారు మా పిల్లకి కావాల్సినంత మిగిలి చేశారు మాకు ఎవరు చేయలేను మేలు మా ఊరు కానీ ఎవరు చేయలేను అంత మేలు చేశారో అన్న మాట నిలబెట్టుకునే మనం తిప్పకుండా వాళ్ళు దమ్ముగా చేసిన పవన్ కళ్యాణ్ గారికి ఆయనకి ఎంచుకో